మీ ముందుంది మటన్ హలీం. అమ్మయ్య, హాఫ్ అన్ అవర్ లో హలీం చేసేసాను. హాఫ్ అన్ అవర్ లో చేసావా ఏంటి హాస్యమా? అయ్యో అలా కాదండి, కొంచెం ప్రీ ప్రిపరేషన్ ఉంటే చాలు, అరగంటలోనే అయిపోద్ది. అదరగొట్టేద్దాం. గిన్నెలో మినప్పప్పు, కందిపప్పు, పెసరపప్పు, ఎర్రపప్పుతో పాటు పచ్చిశనగపప్పు కూడా రెండేసి చెంచాలు చొప్పున వేసేసుకుని పావు కప్పు ఎర్రనూక, పావు కప్పు బాస్మతి రైస్, జీడిపప్పు, బాదం పప్పులు కూడా వేసుకుని కడిగేసి రెండు గంటల పాటు నీళ్ళు పోసి నానబెట్టేసుకుని గిన్నెలో నూనెతో పాటు నెయ్యి వేసుకుని చూపిస్తున్న పలావ్ సామాన్లతో పాటు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోగొట్టేసుకున్నాక అర కేజీ బోన్లెస్ మటన్ మాత్రం వేసుకుని కొంచెం ఉప్పు కారం వేసి నీరంతా ఎగిరిపోయే వరకు వేపేసుకున్నాక నానబెట్టుకున్న పప్పులు, పుదీనా, కొత్తిమీర, కొంచెం గరం మసాలా, మటన్ మసాలాతో పాటు ముప్పావు లీటర్ నీళ్ళు పోసుకుని కలిపేసుకుని పది పన్నెండు కూతలు ఇట్టించేసాక ఆ మటన్ ఇలా మెత్తగా ఉడికిపోదండి. పప్పు గుత్తితో చూపిస్తున్నట్టుగా పేస్ట్ లా అయ్యేంత వరకు దంచేసుకున్నాక కొంచెం నెయ్యి, బ్రౌన్ ఆనియన్స్ వేసి మళ్ళీ దంచేసుకుని చూపిస్తున్నట్టు పేస్ట్ లా అయిపోయిన తర్వాత మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్ ఏ పెట్టుకున్న జీడిపప్పులతో పాటు కాస్త కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే నిమ్మకాయ పెట్టుకుని తింటా ఉంటదండి. మటన్ హలీం తినగానే మంగపతి లాంటి వాళ్ళు కూడా మహాత్ముల్లా మారిపోవాల్సిందేనండి.